Hi my dear friends, మనం ఇంత క్రితం ఒక వీడియోలో చూసాము ఫైనల్కి ఎప్పుడు $1 మిలియన్ క్వశ్చన్ అండి. ప్రతి ఒక్కరి మనసులో కూడా ఫైనల్కి ఎప్పుడు, ఫైనల్కి ఎప్పుడు. ఎందుకంటే మీకు కట్ ఆఫ్ తెలుసుకోవాలి, మీ మార్క్స్ తెలుసుకోవాలి, టీచర్ పోస్ట్లో త్వరలో జాయిన్ అవ్వాలి. అదే కదా మనందరి ఆకాంక్ష కూడాను. అయితే ఫైనల్ కీ గురించి నేను డైరెక్ట్ అథెంటిక్ ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చాను. 21st, 22nd, 23rd అని చాలామంది చెప్పారు. కానీ అవన్నీ ఏమీ కాదు, ఆఫ్టర్ 25th అని కన్సర్న్డ్ అథారిటీ నుంచి కన్ఫర్మ్ చేసి లాస్ట్ వీడియోలో చెప్పాను, అది అందరికీ తెలుసు. కానీ అయినా కూడా నేనేం చూస్తున్నానంటే చాలామంది ఈ సోషల్ మీడియాలో చెప్తున్నారు కేసులు పడ్డాయి, అందుకనే ఫైనల్కి లేట్ అవుతుంది. కొన్ని మెసేజెస్లో కూడా నేను చూశాను ఏంటంటే, అబ్బా కేసు పెట్టకరా బాబు, మళ్ళీ మన రిజల్ట్ గందరగోళం అవుతుంది, ఇలాంటి మెసేజెస్లు కూడా నేను చాలా చూశాను. కానీ ఈ లేటుకు కారణమండి ఇలాంటి కేసులు మాత్రము ఎంత మాత్రము కాదు. చాలామంది కేసులతోనే లేట్ అవుతుందా అని అనుకుంటున్నారు. Why too late అంటే అది మాత్రం రీజన్ కాదండి. ఫైనల్కి లేట్ అవ్వడానికి కారణం ఏది కాదు. నేను ఇంత క్రితం వీడియోలో చెప్పాను, మోర్ నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్, మనకి చాలా క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఎప్పుడు కూడా ఇన్ని నెంబర్ ఆఫ్ క్వశ్చన్స్ వేయడము, దాంట్లో తప్పులు ఉన్నాయని చెప్పడం జరగలేదు. ఇప్పుడు ఎస్ఏ కానివ్వండి, టీజీటీస్ కానివ్వండి, ఎవరైనా పీజీటీస్ కానివ్వండి, కొంతవరకు వాళ్ళు 7 to 10 number వాళ్ళు అబ్జెక్షన్ చేశారు. అలాగే మనకు ఎస్జిటీస్ కనుక తీసుకుంటే, ఎస్జిటీస్ తీసుకుంటేనండి ఇంకా చాలా ఎక్కువ క్వశ్చన్స్ వాళ్ళు అబ్జెక్ట్ చేశారు. సో కంప్యూటర్ డిపార్ట్మెంట్ వీటన్నిటిని కూడా రెక్టిఫై చేసి వాటికి కరెక్ట్ ఆన్సర్స్ ఏమిటో మళ్ళీ తీసుకొని అవన్నీ కూడా క్లియర్గా వెరిఫై చేసుకొని ఒక కమిటీ కూర్చొని ఆ కమిటీ డిసైడ్ చేసి ఫైనల్కి అనేది ఇవ్వాలి. మరొక విషయం కూడా మనం విన్నాము, ఫైనల్కి అంటే ముందు ఎస్ఏలు వస్తాయి, తర్వాత టీజీటీలు వస్తాయి, పీజీటీలు వస్తాయి, ఎస్జిటీస్ వస్తాయి. అలా అని ఏమీ లేదండి. అన్ని కీస్ కూడా all keys will come together. ముఖ్యంగా మనం ఇప్పుడు చూసాము కేసులు ఏమైనా ఉన్నాయంటే కేసులు అనేటువంటివి ఏమీ లేవండి. ఎందుకు లేట్ అవుతుందో కూడా మనము డిస్కస్ చేసుకున్నాము. ఇప్పుడు ఫైనల్కి మనకు ఎలా వస్తుంది, ఫైనల్కి ఎప్పుడు వస్తుంది ఒకటి, ఎలా వస్తుంది ఒకటి. ఫైనల్కి మనకు రావడానికంటే వాళ్ళు మనకి ఏవైతే మనం అబ్జెక్ట్ చేశామో ఆ క్వశ్చన్స్ నిజంగానే కరెక్ట్గా, అంటే మనం ఇంతకుముందు డిస్కస్ చేసినట్టుగా ఏంటంటే అందులో ఆప్షన్స్ 1 2 3 4లలో ఏదో ఒకటి ఆన్సర్ కరెక్ట్ ఆన్సర్ 3 అయితే కీలో 4 కనుక ఇచ్చుంటే దానికి మార్క్స్ వేయకపోతే అలాంటి దాన్ని వాళ్ళు కన్సిడర్ చేస్తారు. అలాగే ఏంటంటే డబుల్ ఆప్షన్స్, ఇప్పుడు 1 2 3 4లో 2 కూడా కరెక్ట్ అవ్వచ్చు, 4 కూడా కరెక్ట్ అవ్వచ్చు. ఎక్కడైతే కాంట్రవర్సీ వస్తుందో, ఇలాంటి కాంట్రవర్సీ వచ్చినప్పుడు అంటే అంబిగియస్గా ఉన్నప్పుడు అప్పుడు రెండింటిని కూడా కన్సిడర్ చేసి అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఒక్కొక్కసారి ఏంటంటే బుక్స్ మనకు అకాడమీ బుక్స్ని, టెక్స్ట్ బుక్స్ని, ఏపీ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ని మాత్రమే ప్రాతిపదికగా తీసుకొని చూస్తారు. అందులో ఏమైనా అప్డేషన్ ఉండకపోతే అలాంటి క్వశ్చన్స్ని కూడా కన్సిడర్ చేసి మనకు ఫైనల్ కీ అనేది తయారు చేస్తారనమాట. ఈ ఫైనల్ కీని మనకి ఎలా వస్తుంది మనకు అంటే వెబ్సైట్లో డిస్ప్లే చేస్తారండి. దీన్ని మనకు గవర్నమెంట్ వెబ్సైట్ ఏదైతుందో ఆ వెబ్సైట్లో డిస్ప్లే చేస్తారు. ఇక్కడ మరొక క్వశ్చన్, అబ్జెక్షన్ చేసిన వాళ్ళకు మాత్రమే మార్క్స్ కలుస్తాయా లేకపోతే అందరికీ కలుస్తాయా? ఇక్కడ అబ్జెక్షన్ చేసిన వాళ్ళకు మాత్రమే కాదండి, ఆ క్వశ్చన్ అటెంప్ట్ చేసిన వాళ్ళందరికీ కూడాను దాన్ని కనుక వాళ్ళు కన్సిడర్ చేసి, అంటే ఇప్పుడు నేను చెప్పినటువంటి బేసిస్లో కనుక అది if it is falling under that, దాన్ని కన్సిడర్ చేసి మార్క్స్ యాడ్ చేస్తారు. కాబట్టి మనకు తెలుసు ఒక క్వశ్చన్కు డిఎస్సిలో హాఫ్ మార్క్ మాత్రమే. సో దాన్ని బట్టి వాళ్ళు కన్సిడర్ చేసి ఎన్ని మార్క్స్ మనకు హార్డ్లీ మరీ 10-20 మార్క్స్ ఏమీ ఉండవండి. అందులో రేజ్ అయిన దాంట్లో చాలా తక్కువ మార్క్స్ డిఫరెన్స్ వస్తాయి. అవి వాళ్ళు అందరికీ కూడా ఎవరైతే అటెంప్ట్ చేస్తారో క్వశ్చన్ అందరికీ కూడా యాడ్ చేస్తారు. నార్మలైజేషన్ ఎలా చేస్తారు అంటే మనం ఇంతకుముందు కూడా అనుకున్నాము, ఒకటి కన్నా ఎక్కువ జరిగిన సెషన్స్ అన్నింటిలో కూడాను వాళ్ళు డిఫికల్టీ లెవెల్ మీద, నార్మలైజేషన్కు మెయిన్ బేసిస్ ఏంటంటే difficulty level of the paper. Paper ఎక్కడ డిఫికల్ట్గా వచ్చిందో చూసి దానికి ప్రాతిపదిక ఏంటి, మనం ఎంతోమంది చెప్పాం. మన ఎస్జిటిలో ముఖ్యంగా 10 సెషన్స్లో జరిగింది ఎగ్జామ్ కాబట్టి 13th exam డిఫికల్ట్గా వచ్చిందని, 16th అని, 17th అని, 18th అని ఇలా రకరకాలుగా చెప్పారు. కానీ దాన్ని ప్రాతిపదికగా వాళ్ళు తీసుకోరండి. ఎక్కడైతే మనకు చాలామందికి 70 నుంచి 80 మధ్యలో మార్క్స్ వస్తాయో, అంటే డిఎస్సి టోటల్ మార్క్స్లో, దాన్ని వాళ్ళు ఈజీ పేపర్గా కన్సిడర్ చేయొచ్చు. అలాగే 60 కన్నా తక్కువ, 50 కన్నా తక్కువ ఎక్కడైతే ఎక్కువ మందికి వస్తాయో డిఫికల్ట్ లెవెల్ అని కన్సిడర్ చేయొచ్చు. ఇందులో కూడా మనకు ఏదో ఒక 10-20 మార్కులు డిఫరెన్స్ వస్తుందని అనుకోకండి my dear friends, చాలా తక్కువ మార్కులు డిఫరెన్స్ రావచ్చు. లాస్ట్ టైము టెట్లో కూడా చేశారు, డిఎస్సిలో చేయలేదనుకోండి, డైరెక్ట్ డిఎస్సిలో ఎప్పుడు కూడా నార్మలైజేషను. ఈసారి డైరెక్ట్ డిఎస్సిలో ఫస్ట్ టైం మనకి నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది ఉంది. మ్యాక్సిమం మీకు 5 మార్క్స్ అండి, 5 కూడా కాదు, 3-4. లాస్ట్ టైం టెట్లో మనకి 1 మార్కు, 2 మార్కులు, 3 మార్కులు కలిసాయి, 4 మార్కులు కూడా కలిసాయని నేను విన్నాను, మన ఫ్రెండ్స్ చెప్పారు. సో ఇక్కడ ఏంటంటే మనకు 5 మార్కుల వరకు మ్యాక్సిమం చూసుకుంటే కలవచ్చు. అప్పుడు ఆ నార్మలైజేషన్ అంతా చేసిన తర్వాత మనకి ఏ మార్క్స్ మీద నార్మలైజేషన్ చేస్తారండి? Only DSC marks. TET marks మీరు ఆల్రెడీ ఆన్లైన్లో మెన్షన్ చేశారు. ఓన్లీ డిఎస్సి అంటే ఎంత మనకి 80 marks total. 80 marks total అంటే 160 క్వశ్చన్స్ ఇచ్చారు, half mark per question. So ఈ 80 మార్క్స్కి వాళ్ళు నార్మలైజేషన్ అనేది చేస్తారు. ఈ నార్మలైజేషన్ చేశాక ఆ మార్క్స్ మనకి ఎప్పుడైతే టోటల్ చేసి నార్మలైజేషన్ చేశారో అవి మనకి ఎక్కడికి పంపిస్తారు, మనకి ఎలా తెలుస్తాయి అంటే స్టూడెంట్స్ క్యాండిడేట్ లాగిన్కి వాళ్ళు పంపిస్తారు. ఇండివిజువల్ క్యాండిడేట్స్ వాళ్ళ వాళ్ళ లాగిన్స్లో దాన్ని మనం చెక్ చేసుకోవచ్చు. అప్పుడు మనకు రెస్పాన్స్ షీట్స్ మీరు ముందు పెట్టుకొని చక్కగా దాన్ని చెక్ చేసుకోవచ్చు. అయితే ఆ మార్క్స్ నార్మలైజేషన్ అయిన తర్వాత ఏవైతే టోటల్ మార్క్స్ ఉంటాయో అవి మీకు అంటే DSC marks plus TET marks, మీరు ఆల్రెడీ టెట్ మార్క్స్ను అప్లోడ్ చేసి ఉన్నారు. సో ఈ రెండు మార్క్స్ కలుపుకొని ఎంత అవుతుందండి అవి మనకు 100. అంటే టెట్లో వాళ్ళు ఎంత పర్సంటేజ్ తీసుకుంటారు, 20% ఆఫ్ టెట్ మార్క్స్ ఇవి కలుపుకుంటారు. మనకు టెట్లో మనకు 150 మార్క్స్కి రాసాము, దాంట్లో 20% మీకు వచ్చిన మార్క్స్లో 20% తీసుకుంటారు. ఈ టేబుల్ కూడా మనకు మన ఛానల్లో నేను పెట్టాను, ఎలా క్యాలిక్యులేట్ చేస్తాము అనేది కూడాను. సో ఆ 20% టెట్ ఈ డిఎస్సిలో వచ్చిన మార్క్స్ టోటల్గా తీసుకుంటే మీకు 100కి ఎన్ని మార్క్స్ వస్తాయి అని చూస్తారనమాట. అది మనకు దాన్ని బేసిస్గా తీసుకొని మనకేం తయారు చేస్తారండి, మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. దాన్ని బేసిస్గా తీసుకొని మనకు మెరిట్ లిస్ట్ తయారు చేస్తారు. సో ఈ ప్రాసెస్ జరిగిన తర్వాత మెరిట్ లిస్ట్ అనేది తయారైన తర్వాత మెరిట్ లిస్టులు కూడా మనకి జిల్లా వైజ్, ఇక్కడ చాలామంది డౌట్ అడిగారు, ఒక్కటే మెరిట్ లిస్ట్ కాదండి, జిల్లా వైజ్ మనకు మెరిట్ లిస్టులు ఉంటాయి. ఎందుకంటే పోస్టులు జిల్లాల వారీగా ఉంటాయి అండ్ సబ్జెక్ట్ వైజ్ ఉంటాయి పోస్టులు కూడాను. అండ్ మనకు రకరకాల స్కూల్స్ ఉన్నాయి స్టేట్ గవర్నమెంట్లో, మున్సిపల్ స్కూల్స్ అని, మున్సిపల్ కార్పొరేషన్ స్కూల్స్ అని, తర్వాత రెసిడెన్షియల్ స్కూల్స్ అని, ఇలా రకరకాలుగా ఉన్నాయి మేనేజ్మెంట్ స్కూల్స్లో. ఆ స్కూల్స్లో ఎక్కడైతే రోస్టర్ ప్రకారం ఎన్ని వేకెన్సీలు ఉన్నాయో అవి కూడా చూసుకొని పోస్టింగ్ అనేది జరుగుతుంది. ఇప్పుడు మీకు చాలామంది ఓపెన్లో చూస్తారా రిజర్వేషను, లోకల్లో చూస్తారా, ఏది ముందు చూస్తారని అడిగారు. దాని గురించి కూడా రేపు మీకు ఒక వీడియో అప్లోడ్ చేయబోతున్నాను. చాలా క్లారిటీ వస్తుందండి మీకు అది. మీరు ఎవరిని అడగక్కర్లేదు, కట్ ఆఫ్ మార్క్స్ కూడా అడగాల్సిన పని లేదు, మీది మీరే చెక్ చేసుకోవచ్చండి. ఎవరికి వారే leader and boss, you can check your own marks. మీ వచ్చిన మార్క్స్ చూసుకొని అక్కడ ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఆ రోస్టర్లో ఆ పోస్ట్ ఉందా లేదా అని చూసుకుంటే మీకు క్లియర్ పిక్చర్ వచ్చేస్తుంది my dear friends. Okay, and coming to the last point, అసలు ఈ నార్మల్ ఈ ఫైనల్కి అనేది ఎప్పుడు వస్తుంది అది కదండి ఈరోజు మనకు క్వశ్చన్. సో my friends, ఫైనల్కి ఎప్పుడు, ఈ ఫైనల్కి ఎప్పుడు వస్తుందంటే మనం అన్నీ కూడా క్లియర్గా చూసుకున్నాము, ఎంతసేపను, ఎలా వస్తుంది, ఏంటి, నార్మలైజేషన్ ఎప్పుడు చేస్తారు, మనకు మార్క్స్ అనేవి ఎలా తెలుస్తాయి అని కూడా చూసుకున్నాము. ఈ ఫైనల్ కీ అనేది అసలు ఏంటంటే ఎప్పుడు when the final key is going to be released అంటే ఇంతకుముందు చెప్పాను, చాలా రకాలుగా చెప్పారు, 21 నుంచి 22, 23 అని చాలా చాలా రకాలుగా చెప్పారు. కానీ అలా ఏం కాదండి, 25th July తర్వాతే ఫైనల్ కీ రిలీజ్ అవుతుంది అని చెప్పారు. ఇది కూడా ఏంటంటే 21వ తారీఖు ఎస్ఏలు వస్తాయి, 22కు టీజీటీలు వస్తాయి అలా అని, అలా ఏం కాదండి. All final keys all together will be released. ఎప్పుడు అంటే అథెంటిక్ ఇన్ఫర్మేషన్ వచ్చింది ఇవాళ ఏమిటి అంటే మండే. ఈ మండే అంటే ఈరోజు సండే కదండి, మండే రేపు రిలీజ్ అవ్వచ్చు. మ్యాక్సిమం 90% రేపు రిలీజ్ అవ్వచ్చు. లేదు అంటే ఒక 10% మాత్రము ట్యూస్డే రిలీజ్ కావచ్చండి. ఒక 10% మాత్రము ట్యూస్డే రిలీజ్ అయ్యే అవకాశాలు మాత్రము ఉన్నాయి. సో my dear friends, ఇది ఫైనల్ కీ గురించి. తర్వాత చాలామందికి ఏంటంటే ఈ కట్ ఆఫ్ మార్క్స్ గురించి చాలా చాలా టెన్షన్ పడుతున్నారు. మీరు ఏం టెన్షన్ పడకండి. కట్ ఆఫ్ మార్క్స్ అనేది ఎలా చూసుకోవాలి, మీకు పోస్ట్ వస్తుందా లేదా ఫలానా జిల్లాలో, ఫలానా స్కూల్లో, ఫలానా కేటగిరీలో అంటే క్లియర్గా ఉంటుంది. అదొక నేను వీడియో చేస్తున్నాను. మీరు కనుక మీ మార్క్స్ కంప్లీట్ నార్మలైజేషన్ అయిన తర్వాత వచ్చిన మార్క్స్ మీ చేతిలో ఉంటే ఆ పోస్ట్ మీకు వస్తుందా లేదా అని ఖచ్చితంగా మీది మీరే చూసుకొని తెలుసుకోవచ్చండి. సో ఇలాంటి మంచి కంటెంట్కై మన ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకూడదు. సో చూస్తూనే ఉండండి మంచి కంటెంట్కై జెన్యూన్ ఛానల్స్ని. Thank you so much.